శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కనకధారా స్తోత్రములో పది పదకొండు శ్లోకాలను తాత్పర్య సహితముగా నేర్చుకుందాం. గీర్ధేవదేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేషు సంస్థితాయ తస్మై నమః శ్రీ భువనైక గురోస్తరుత్యై. అనగా లోకాలను సృష్టించే వేళ బ్రహ్మ భార్య భారతి అని, రక్షణ సమయాన నారాయణుని పత్ని అయిన నారాయణి అని, కాలస్వరూపిణి అయిన శాకాంబరి అని, ప్రళభయకాలమందు శంభురాణి అయిన గౌరి అని పేర్కొంది. ముజ్జగంబులను ఏలు మురహరుని ఇల్లాలు శ్రీ మహాలక్ష్మికి నమస్కారములు మేము ఇప్పుడు తెలియచేస్తున్నాము అని ఈ శ్లోకానికి అర్థము. స్మృత్యై నమోస్తు శుభకర్మఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్జవాయై శక్ష్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్పై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. అనగా యజ్ఞయాగాది పుణ్యకర్మలన్నింటికీ ప్రయోజనము సమకూర్చు వేదస్వరూపిణి అయిన శ్రీ మహాలక్ష్మికి నమస్కారము. వాత్సల్యము, కారుణ్య, సౌశీల్యాది సద్గుణాలకు సముద్రము అగుచు ఆనంద స్వరూపిణి అయినట్టి మహాలక్ష్మికి చేతులు జోడిస్తున్నాము. తామరలు అందుండే ముద్దరాలు శక్తి స్వరూపిణి అయిన ఈ యొక్క మహాలక్ష్మీదేవికి మా అభివందనము. పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువు ప్రియురాలైన సర్వ సమృద్ధితో నొప్పు భార్గవికి మా ప్రణామములు అని ఈ శ్లోకానికి అర్థము.